కెనడాలో నలుగురు సిబ్బంది సహా ఎనభై మంది ప్రయాణికులతో కూడిన విమానం రన్వేపై బోల్తా పడింది. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదన్న విమానాశ్రయ అధికారులు పలువురికి స్వల్ప గాయాలైనట్లు తెలిపారు. దర్యాప్తులో ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయని పేర్కొన్నారు.
కెనడాలో విమానం బోల్తాపడిన ఘటనలో ప్రయాణికులు, సిబ్బంది ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. పలువురు స్వల్పంగా గాయపడ్డారు. టొరంటో పియర్సన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలకు డెల్టా ఎయిర్లైన్స్ కు చెందిన విమానం ల్యాండింగ్ అవుతుండగా ప్రమాదం జరిగింది. డెబ్బై ఆరు మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బందితో మిన్నెపోలిస్ నుంచి బయలుదేరిన డెల్టా ఎయిర్లైన్స్ విమానం టొరంటో పియర్సన్ విమానాశ్రయంలో ల్యాండ్ అవుతుండగా హిమపాతానికి తోడు బలమైన గాలులు వీయటంతో రన్వేపై జారి బోల్తా పడింది.
Everything, drop it. Come on. Go take it down. Put that phone away. Go.
ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. విమానం బోల్తాపడిన వెంటనే మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ప్రయాణికులను సురక్షితంగా కాపాడారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చిన్నారి సహా క్షతగాత్రులందరికీ స్వల్ప గాయాలైనట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. విమాన ప్రమాదానికి గల కారణాలు దర్యాప్తులో తేలనున్నట్లు పేర్కొన్నాయి. ల్యాండింగ్కు ముందు ఏటీసీ, పైలట్ మధ్య సంభాషణ సాధారణంగానే జరిగినట్లు విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. ఆ తర్వాత కొద్దిసేపటికే అంత పెద్ద పొరపాటు ఏం జరిగిందో తెలియదని పేర్కొన్నాయి. విమాన ప్రమాదంపై మీడియాతో మాట్లాడిన అధికారులు ప్రమాదానికి గల కారణాలు వెల్లడించలేదు. ప్రమాదం జరిగిన తర్వాత దృశ్యాలను మాత్రమే సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని టొరంటో విమానాశ్రయం సీఈఓ తెలిపారు.